నాలుగు వందల ఎకరాల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మాలని సర్కార్ చేస్తున్న ప్రయత్నాలను విరమించుకోవాలని చాలా రోజుల సంధి దాంట్లో చదివే విద్యార్థులు, పర్యావరణవేత్తలు నిరసనలు చేస్తున్నారు కదా. ఇక దీన్ని అసెంబ్లీలో మాట్లాడిన మంత్రి శ్రీధర్ బాబు, ఇద్దరం మంత్రులం దాంట్లోనే చదువుకున్నాం, ఆ యూనివర్సిటీకి సంబంధించిన ఇంచు జాగసుతం అమ్మేది లేదని కరాఖండిగా చెప్పిండు. కానీ సీఎం రేవంత్ అన్న మాత్రం గిట్ల మాట్లాడిండు.
గచ్చిబౌలిలో భూమి మీరు ఏం చెయ్యొద్దని అధ్యక్ష, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుంటా. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బిల్లీరావు అనే వ్యక్తికి, ఒక ప్రైవేట్ వ్యక్తికి, ప్రైవేట్ సంస్థకు ఆ భూమి కేటాయించారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర భూమి లేదు. తెలంగాణ ఉన్న కంబైన్డ్ రాష్ట్రంలో రెండు వేల ఆరులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది ఆ కేటాయింపు. అక్కడి నుంచి కోర్టు కేసులు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు గత ప్రభుత్వం బిల్లీరావు నుంచి భూమి గుంజుకోలేదు అధ్యక్ష. నేను వచ్చిన వెంబడే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కోట్లాడి ఒక ప్రైవేట్కు ఐఎంజీ భారత్ అని ఒక ఫేక్ కంపెనీకి కేటాయించిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమిని సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ భూమిని ఈరోజు మనం అభివృద్ధిలో భాగంగా టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈరోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష.
అసెంబ్లీలా సీఎం రేవంత్ అన్న మాట్లాడిన ఈ మాటల మీదనే చాలా మంది రగిలిపోతున్నారు. అసలుకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చరిత్ర సీఎం రేవంత్ రెడ్డికి ఏం తెలుసు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలా తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు యూనివర్సిటీ కోసానికి జరిగిన పోరాటాలు ఏమైనా ఎరికేనా? అప్పుడు ఆ యూనివర్సిటీకి ఇచ్చిన జాగలకేంచి ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు అమ్మే ఉపాయం చేసుడు ఎంతవరకు కరెక్ట్ అని ఆనాటి ఉద్యమకారులు నిరసనలు చేస్తూనే ఉన్నారు. ఇగియాల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎన్ఎస్యుఐ తరపున గీ వీడియో విడుదల చేసిరు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములల్లా ఎసొంటి జీవరాశులు లేవన్నావు గదా, గిగో గీ జింకలు ఎట్లా తిరుగుతున్నాయో చూడు అని కామెంట్ పెట్టిరు. నాలుగు వందల ఎకరాల జాగల ఏడు వందల ముప్పై నాలుగు వృక్ష జాతులు, రెండు వందల ఇరవై పక్షి జాతులు, నక్షత్ర తాబేలు, మచ్చల జింకలు, అడవి పందులు, ముళ్ళ పందులు, కుందేళ్లు ఇట్లా ఎన్నో తీర్ల జీవరాశులు ఉన్నాయని సీఎం రేవంత్ అన్నకు కౌంటర్ వేసిరు. పాపం సీఎం రేవంత్ అన్న తెలిసి మాట్లాడతాడో లేకుంటే ఏదో నోటికొచ్చింది మాట్లాడుతాడో తెలియదు గాని ఏది మాట్లాడినా ఉత్తగానే దొరికిపోతాడని కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో చూసినోళ్ళు. ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా పెద్దగా లెక్కలకు రాదు గాని సీఎం హోదాల నుండి అసెంబ్లీలో మాట్లాడితే దానికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటది కాబట్టి చాలా జాగ్రత్తగా అన్ని విషయాల గురించి తెలుసుకొని మాట్లాడాలని ఇంకొందరు సలహా ఇస్తున్నారు. ఇదివరకు లగచర్ల భూముల గురించి కూడా తొండలు గుడ్లు పెట్టని భూములను తీసుకొని అక్కడి ప్రజలకు ఉద్యోగాలు కల్పిస్తామని అంటే పత్తి చేను పచ్చటి పొలాలు చూయించుకుంటా ఇవేనా సీఎం రేవంత్ అన్న చెప్పిన తొండలు పెట్టని గుడ్లు అని ఎడ్డిర్చిరు అక్కడ రైతులు. ఇక ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ భూముల గురించి మాట్లాడితే అక్కడ విద్యార్థులు ఇట్లా వీడియో తీసి పెట్టిరు కాబట్టి మరి ఇప్పుడు ఆ భూముల గురించి సీఎం రేవంత్ అన్న ఎట్లా స్పందిస్తాడో ఏం కథనో చూడాలి మరి.